Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం పట్టణంలో రామదుర్గ వీధిలో దొంగతనానికి పాల్పడ్డ ముద్దాయిని అరెస్టు చేసిన పోలీసులు. కేసు నమోదు చేసిన 4 రోజుల్లోనే దొంగతనం చేసిన ముద్దాయిని అరెస్టు చేసిన పోలీస్ సిబ్బందిని అభినందించిన జిల్లా ఎస్పీ బి కృష్ణారావు. దంతంశెట్టి శ్రీనివాస్ ఈ నెల 3వ తారీఖున ఇంటికి తాళం వేసి విశాఖపట్నం వెళ్లి 7వ తారీఖున తిరిగి వచ్చేసరికి దొంగతనం చేసి దోచుకుని వెళ్లిన ముద్దాయి.
రామచంద్రాపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన ఇంటి యజమాని దందం శెట్టి శ్రీనివాస్ కేసును ఛేదించడంలో కీలక పాత్ర పోషించిన రామచంద్రాపురం డీఎస్పీ రఘువీర్, సిఐ వెంకట నారాయణను సిబ్బందిని అభినందించిన కోనసీమ జిల్లా ఎస్పీ కృష్ణారావు. దేవగుప్తా వీరబ్రహ్మం దొంగతనానికి పాల్పడినట్లు పోలీసులు వెల్లడించారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుడు దేవగుప్తా వీరబ్రహ్మమును అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. సుమారు 50 లక్షల విలువగల 463 గ్రాముల బంగారం వస్తువులను పోలీసులు స్వాధీనపరుచుకున్నారు. ఈ కేసు దర్యాప్తులో అమలాపురం క్రైమ్ సిఐ గజేంద్ర, రామచంద్రాపురం ద్రాక్ష రామం, అమలాపురం IT code టీంలు పాల్గొన్నారు.
సో అందరికీ నమస్కారం. మనకి ఈ నెల 7వ తేదీన రామచంద్రాపురం పిఎస్ లో ఒక గ్రే ప్రాపర్టీ అఫెన్స్ నమోదు చేసుకుంది. సో అది HB by night between 3rd July to 7th July మధ్యన జరుగుండొచ్చు అనేది అంచనా వేయడం జరిగింది. అది ఒక head master about to retire, ఇంకో 2 మంత్స్ లో రిటైర్ కాబోతున్నారు ఆయన. సో వాళ్ళ ఇంట్లో ఈ దొంగతనం జరిగింది. వాళ్ళు వారి యొక్క పిల్లలది హెల్త్ బాగలేకపోతే దానికోసం ఆయన వాళ్ళ వైఫ్ ఇద్దరు కూడా వైజాగ్ వెళ్ళున్నారు. ఆ టైంలో ఇది చోటు చేసుకుంది. వాళ్ళ పని మనిషి చూడంగానే ఇమీడియట్ గా పోలీసులు చెప్తే immediately clues team and dog squad అందరూ కూడా సీన్ మొత్తం పరిశీలించి మనకున్న టెక్నికల్ ఎవిడెన్స్ బేస్ చేసుకొని within 5 days intact property మొత్తం 463 grams of gold ornaments were recovered. So దీంట్లో entire SI Ramachandrapuram, CI Ramachandrapuram circle, CI CCS and entire staff అందరూ కూడా దీనిపైనే పనిచేసి within a week they were able to detect the case and recover the intact property. So దీంట్లో దొంగతనం చేసిన ఆయన దేవగుప్త బ్రహ్మం అని చెప్పి, he is a native of Pamarru mandal. ఆయన ఈయనకి ఒక ఇల్లు ఉంది రామచంద్రాపురంలోనే. అక్కడ ఈయనకి ముందు మీ దగ్గరే చదువుకున్నాను అని చెప్పి రెంట్కి వీళ్ళింటిలోనే ఉంటున్నాడు ఆయన 4,000 రూపాయలకి. ఒక కొంతకాలం క్రితం ఇందులో గేట్ రిపేర్ ఉంటే దానికని చెప్పి వచ్చున్నారు. సో అది అలా ఈ మొత్తం పరిశీలించి ఏదైనా నగదు దొరికిద్దేమో అని చెప్పి ఉద్దేశంతో ఈయన దొంగతనం చేస్తారు. సో దీంట్లో ఈ బంగారం అంతా దొరికితే తీసుకొని వెళ్ళి మళ్ళీ వాళ్ళ ఇంట్లోనే దాస్తారు. ఇది మన ఇమీడియట్లీ మన వాళ్ళు పట్టుకొని ఎంటైర్ గా రికవరీ చేశారు. సో ఈ ఎంటైర్ టీమ్ ని డిఎస్పీ రామచంద్రాపురం సూపర్వైజ్ చేసి బాగా ఛేదించేందుకు అందరినీ కూడా అభినందిస్తున్నాం.